హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో తయారైపోయే దోశ రెసిపీ అండి. ఈ విధంగా వన్ కప్ గోధుమ పిండితో ఇంటిల్లిపాది ఇష్టంగా తినే ఈ గోధుమ పిండి దోశని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. తక్కువ టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏ పిండిలు లేనప్పుడు ఈ విధంగా గోధుమ పిండితో ఒక్కసారి దోశని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్రిస్పీగా మంచిగా ఉండి ఈ గోధుమ పిండి దోశని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ దోశ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అందులోనే వన్ పించ్ సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా ఈ పిండికి పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో ఈ పిండిని కూడా అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచగా కలుపుకోవాలి. టోటల్గా ఈ పిండిని మిక్స్ చేసుకునేందుకు నాకైతే టూ కప్స్ వాటర్ అయితే పట్టాయండి. ఈ విధంగా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి half teaspoon cooking soda వేసుకోవాలి. కుకింగ్ సోడా వేసుకోవడం వలన దోశ కొంచెం పఫీగా క్రిస్పీగా వస్తుంది. చూస్తున్నారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీని తయారు చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా దోశలాగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకుంటే దోశలు మెత్తగా అయిపోతాయండి. అందువలన మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అదేవిధంగా మిగతా పిండిని కూడా మీకు ఎలా ఇష్టం ఉంటే అదే విధంగా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఆనియన్స్ దోశని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దోశని వేసుకొని ఈ దోశ మీద సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని దోశ మీద వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు దోశని కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా ఎగ్ వేసుకొని కూడా ఎగ్ దోశలాగా తయారు చేసుకోవచ్చండి.
ఈ విధంగా దోశలన్నీ బాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయే గోధుమ పిండి దోశ రెడీ. మీరు కూడా ఈ దోశలను ఇదే విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతాయి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.